హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అని చెప్పలేను, ఎందుకంటే ఈరోజైతే విపరీతంగా తలనొప్పి అయితే వస్తుందండి. అసలు ఎందుకో పొద్దుటి నుంచి తల మస్తు నొస్తుంది. మళ్ళీ నాకు మైగ్రేన్ ఉంది, దానివల్లనేమో ఈ ఒక పక్క మొత్తం విపరీతంగా నొప్పి వస్తుంది. ఇంకా మైగ్రేన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ నొప్పి, ఆ బాధ ఏందనేది. మనము లైట్ చూడలేము, అంటే ఆ నొప్పి ఉన్న వాళ్ళు లైట్ కూడా చూడలేరు. ఏం లైట్ చూసినా సౌండ్ ఎక్కువ వచ్చినా కూడా అసలు తట్టుకోలేనంత నొప్పి అయితే వస్తుంది. ఇంకా మెయిన్గా నాకైతే ముఖ్యంగా నాకు ఒక పక్క ఈ నొప్పికి ఈ మొహం అంతా ఒక పక్క మొత్తం కొంచెం ఉబ్బుతుందండి. మీరు వీడియోలో అప్పుడప్పుడు గమనిస్తుండండి, నా కన్ను అనేది మస్తు అంత మంచిగా వాపచ్చి ఇంత ఏదో గ్లామర్ వచ్చిన ఫేస్ లాగా అయితే ఉంటుంది. చూడండి మీరు మధ్యలో ఎప్పుడైనా నా మొహము కొంచెం దగ్గర నుంచి కనబడితే. ఇక్కడైతే తల నొస్తుందని చెప్పి ఇదైతే టీ పెట్టుకోవడానికి అయితే వచ్చేసిన ఇంకా వంట రూమ్లోకి. నేనైతే మ్యాక్సిమం నా వీడియోలు అన్నీ ఎక్కువ వంట రూమ్లోనే ఉంటాయండి, ఎందుకంటే నేను ఎక్కువ నాకు వంట రూమ్లోనే ఉండడం ఇష్టము. మళ్ళీ అక్కడ వర్క్ కూడా ఎక్కువనే ఉంటుంది. మనం ఏదైనా వీడియో షేర్ చేయాలనుకున్నా కూడా అక్కడే ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి అక్కడ వీడియోసే షేర్ చేయగలుగుతాను నేనైతే. మ్యాక్సిమం ముందు రూమ్లో ఎప్పుడు నేను ఖాళీగానే కూర్చుని ఉంటాను. ఒక మార్నింగ్ పని చేసేటప్పుడే తప్ప అక్కడ నాకు వర్క్ అనేది ఏమీ ఎక్కువ ఉండదు. ఓన్లీ వంట రూమ్లో మాత్రమే విపరీతమైన వర్క్ ఉంటుంది. అది ఎవరికైనా అంతే, అందరి ఆడవాళ్ళకు మనకు మ్యాక్సిమం టైం అంతా గడిచేది మాత్రము కిచెన్లోనే. అసలు మన ఆడవాళ్ళకి ఒక స్పెషల్గా రూమ్ అంటూ ఇంట్లో, అంటే మన ఇంట్లో ఆడవాళ్ళకి స్పెషల్గా ఒక రూమ్ ఉంది అంటే అది కిచెన్ మాత్రమే. నేనైతే దానికైతే సపోర్ట్ చేస్తాను అండి, ఎందుకంటే నాకంటూ ఒక రూమ్ ఉంది అంటే నాకు అది కిచెనే. నాకు నా కిచెన్ అంటే చాలా ఇష్టం అండి. అసలు నేను చెప్పలేను, ఎప్పుడు ఏదో ఒకటి చదురుకుంటూనే ఉంటాను నేను కిచెన్లో. ఇంకా కిచెన్ అయితే క్లీనింగ్ అయితే చేయాలి, ఎందుకంటే 1 మంత్ అయితే మా సార్ దగ్గరికి అయితే వెళ్ళినాం కదా సిర్పూర్కి. ఇంకా కొంచెం దుమ్ము అయితే అయింది. నేను వచ్చిన తర్వాత పైన పైన బూజు ఏమన్నా ఉంటే దులిపేసినా కానీ ఇంకా డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకోవాలి ఒకసారి. నేను డీప్ క్లీనింగ్ పెట్టుకునేది కూడా ఒకసారి మీతోటి షేర్ చేసుకుంటాను. అలాగే నా కిచెన్ టూర్ కూడా మీకు చూపిస్తాను. దానికోసం అయితే కిచెన్ అంతా ఒకసారి నీట్గానైతే చేయాలి. ఎలాగో 1 మంత్ అవుతుంది కదా నేను బయటికి వెళ్ళి, మళ్ళీ వచ్చేసరికి అంతా దుమ్మంతా పట్టింది కదా. ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత కిచెన్ టూర్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. అసలు నాకైతే లేచిన తర్వాత వెంటనే నేను ముందు ఎక్కడికి వెళ్ళకుండా కిచెన్లోకి అయితే వచ్చేస్తాను. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయితే మాత్రం అసలు ఇంకా అదో టెన్షన్ ఉంటుందండి, ఏం కర్రీస్ చేయాలి, టిఫిన్స్ ఏం పెట్టాలి అనేది. మా పిల్లలైతే మ్యాక్సిమం టిఫిన్సే పెట్టేస్తాను నేను, ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివే పెట్టేస్తాను నేను పిల్లలకి. అందుకే నాకు కొంచెం రిలీఫ్గానే ఉంటుంది, కానీ అందరికీ అలా ఉండదు. మా పిల్లలు అన్నం పెడితే తినరు కాబట్టి నేనైతే ఇంట్లో డైలీ టిఫిన్స్ అయితే వాళ్ళకి పెట్టేస్తాను.
ఇంకా తలనొప్పిగా ఉందని చెప్పి టీ అయితే పెట్టేసుకున్నా. అంతలోపు మా వంటలు అయితే పూర్తి పూర్తి చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ కొంచెం ఉడకపోతగా ఉందండి ఈరోజైతే. బయట అయితే మబ్బు అయితే విపరీతంగా వచ్చింది. బట్టలు అయితే బయట ఆరేసిన, చూడాలి ఒకవేళ గాలి పెడితే తీసేయాలి మళ్ళీ. ఇంకా టీ పెట్టేసుకొని వంటలు అయితే కంప్లీట్ చేసుకుందామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. టీ అయితే మరుగుతుంది. అంతలోపు కాలీఫ్లవర్ అయితే వండేద్దాము. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్నాను నేను అక్కడ గిన్నెలో. కాలీఫ్లవర్ చాలా మంచిది, చాలా ఇష్టం కూడా నాకు. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది కాలీఫ్లవర్. ఇందులో కొంచెము ఆలుగడ్డ వేసుకొని మసాలా కర్రీ లాగా కూడా చేస్తారు, కానీ నాకైతే మామూలుగానే చేసేసుకుంటాను నేను. అయితే ఈరోజు కాలీఫ్లవర్ ఏ విధంగా చేస్తున్నా అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న విషయం అండి, ఛానల్లోకి వచ్చిన వాళ్ళు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే చేసుకునే వాళ్ళే ఎక్కువగా చూస్తున్నారు. అలా చూడకుండా ఒక చిన్న లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు పెట్టంగానే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీరు ఓపెన్ చేసి చూస్తే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. తలనొప్పి వల్ల నేనైతే ఈరోజు ఎక్కువ ఏమీ పని చేయలేదండి. విపరీతమైన తలనొప్పి, అసలు లైట్ చూస్తే కళ్ళు మూసుకుపోతున్నాయి, అసలు చూడాలనిపించట్లేదు, తలంతా విపరీతంగా నొస్తుంది. ఇంకా అందుకే జుట్టు అయితే గట్టిగా వేసేసుకున్నా ఇప్పటివరకు అయితే. అంటే తల జుట్టు వేసుకున్నా కూడా నొప్పి వస్తుందండి ఇట్లా. తలస్నానం చేశాను, ఎంతసేపు అని ఇట్లా విరబోసుకొని ఉంటే బాగుండదు కదా అని చెప్పి నేను జుట్టు అయితే వేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దామని వచ్చేసిన. గిన్నెలు కూడా మార్నింగ్ పిల్లలకు టిఫిన్ అయితే మ్యాగీ అయితే చేశాను. మా సార్ కూడా వచ్చారు నిన్న. నిన్న వచ్చి వాళ్ళ మార్నింగ్ అయితే వెళ్ళిపోయారు. అంటే మొన్న వచ్చిండు, మొన్న వచ్చి నిన్న హైదరాబాద్కి వెళ్ళిపోయిండు. హైదరాబాద్లో చిన్న వర్క్ ఉంటే అక్కడ చూసుకొని మళ్ళీ నైట్ వచ్చేసిండు. మళ్ళీ మార్నింగ్కి మళ్ళీ సిర్పూర్కి అయితే వెళ్ళిపోయిండు. ఆయనకు కూడా మ్యాగీ చేసి పెట్టేసిన. తర్వాత పిల్లలు లేచిన తర్వాత వాళ్ళు మొహం కడుక్కొని స్నానాలు చేసిన తర్వాత వాళ్ళకు కూడా టిఫిన్ లాగా మ్యాగీ అయితే చేసి పెట్టేసిన. ఇంకా ఆ గిన్నెలు అయితే సింకులనే ఉన్నాయి, ఇంకా తోమాలనిపించలేదు. ఈరోజు వంట కూడా లేట్గానే చేస్తున్నా నేను. అసలు ఏం చేయాలన్న ఆలోచన అయితే వస్తలేదండి తలనొప్పి వల్ల. అది ఎక్కువైనప్పుడు అసలు నేను మొత్తం రూమ్ అంతా లైట్లన్నీ బంద్ చేసుకొని ఒక 2 గంటలు అయితే కళ్ళు మూసుకొని అయితే పడుకుంటా. నిద్ర అయితే పట్టదు ఆ నొప్పికి, కానీ ఇంకా రూమ్ అంతా ఒకసారి లైట్ అంతా బంద్ చేసి డోర్ గట్టిగా వేసేసుకొని అసలు ఏ సౌండ్ లేకుండా లైట్ మొత్తం లేకుండా పడుకుంటే ఒక 2 అవర్స్ అట్లా పడుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అదేవిధంగా చేసేసుకొని ఒక 2 గంటలు అయితే పడుకున్నా. అంటే నిద్రపోలేదు, అట్లా పడుకొని కొంచెం రిలాక్స్ అయిన తర్వాత టీ పెట్టుకుంటూ వీడియో అయితే తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసిన ఇక్కడ. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఈ గిన్నెలన్నీ అయితే కడిగేయాలి. అసలు ఓపిక లేదండి, కానీ ఇంకా మనం ఇంట్లో ఇక మనం తప్ప ఇంకెవరు చేస్తారు. మళ్ళీ ఇంకా ఏం చిన్న చిన్నగా హెల్ప్ చేయడానికి కూడా మా సార్ ఉండట్లేదు కదా, ఒకదానికే చాలా కష్టమవుతుంది. కానీ ఇంకా మెయింటైన్ చేయాలి, పిల్లల స్టడీ కోసమే నాకు ఇదంతా ఇబ్బంది అవుతుంది.
ఊరు నుండి వచ్చిన తర్వాత ఇంకా ఇళ్ళన్నీ ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూము రోజు ఒకటి క్లీన్ చేద్దామని అనుకున్నా. కానీ ఇంతలోనే నాకు ఈ తలనొప్పి అయితే స్టార్ట్ అయింది. మొన్నైతే చీరలన్నీ అంత నీట్గా తీసేసి, అంటే మొత్తం తీసేసి నీట్గా అయితే పెట్టేసుకున్నా కబోర్డ్ అంతా. అది మీకు షేర్ చేశాను వీడియోలో, చూడండి. ఒకవేళ మీకు ఎవరికైనా హౌస్ టూర్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా టీ అయితే కంప్లీట్ అయిపోయింది, తాగేసుకుంటూ ఫోన్ చూస్తున్నా అండి. మా సార్ మార్నింగ్ వెళ్ళిండు కదా, ఫోన్ అయితే చేయలేదు, కొంచెం బిజీగా ఉంటాడు కదా. స్టేషన్కి అయితే ఇంకా నిన్న మొన్న ఒకరోజు పోలేదు కాబట్టి, అంటే స్టేషన్కి ఒకరోజు పర్మిషన్ అంటే లీవ్ తీసుకున్నాడు కాబట్టి ఇంకా కొంచెం కేసులు అనేటివి ఎక్కువనే వస్తాయి. ఇక ఆ బిజీలో ఉండి నాకైతే ఫోన్ చేయలేదు, మరి ఎక్కడున్నాడా అని చెప్పి నేనైతే లైవ్ లొకేషన్ అయితే చూస్తున్నా. ఫైండ్ my డివైజ్లో నేను మామూలుగా అప్పుడప్పుడు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అంటే ఎక్కడున్నాడు అని తెలుసుకోవడానికి అయితే ఫైండ్ my device అయితే వాడతా. అయితే ఇప్పుడు అదే చూస్తున్నా, మరి పొద్దుటి నుంచి అయితే ఫోన్ అయితే చేయలేదు. మ్యాక్సిమం అప్పుడప్పుడైతే ఫోన్లో ఇంట్లో పని చేసుకుంటూ నేను ఫోన్లో మాట్లాడుతూ పని చేసుకుంటా అండి. నాకైతే ఇంకా అలవాటు అయిపోయింది. మా అమ్మకి కానీ మా అక్కకి కానీ ఫోన్ చేసి ఆ గిన్నెలు తోమడం కానీ ఇల్లు ఊడవడం కానీ చేస్తాను నేను. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా అంటే ఇంకా పని అయితే అసలు అయినట్టు ఏర్పడదు. మాట్లాడుకుంటా గిన్నెలన్నీ తోమేస్తాను అండి. ఎన్ని గిన్నెలు, ఆ డబ్బుని చూడండి అక్కడ బ్లూ కలర్ డబ్బా, దాని నిండా గిన్నెలున్నా కూడా మాట్లాడుకుంటూ తోమితే తొందర అయిపోతుంది, అసలు పని చేసిన ఫీలింగ్ కూడా రాదు. ఇంకా చూపించాను కదా మీకు ఫైండ్ my డివైస్లో. మా సార్ అయితే పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. ఇంకా అంటే చేరుకున్నట్టే ఉన్నాడు కానీ నాకైతే ఫోన్ చేయలేదు, బిజీగా ఉన్నట్టున్నాడు. ఇంకా టీ తాగడం అయిపోయిన తర్వాత నేనైతే కర్రీ అయితే స్టార్ట్ చేసిన. మీకైతే నేను కిచెన్ క్లీనింగ్ అనేది ఒకసారి చూపిస్తానండి. అలాగే నా కిచెన్లో టూర్ అంతా ఒకసారి చూపిస్తాను మీకు. ప్రతిదీ అసలు ఈసారి మొత్తం డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, మేము ఇంట్లోకి వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. ఆ 2 ఇయర్స్లో ఒక 2 సార్లు 3 సార్లు మాత్రమే నేను డీప్ క్లీనింగ్ అయితే చేసేసిన. ఇంక ఈసారి ప్రతిదీ ఆ స్పూన్ నుంచి ఇంకా పెద్ద గిన్నెల నుంచి స్పూన్ వరకు అన్నీ తోమేసి పెట్టేసుకుని మొత్తం దులుపుదాం అనుకుంటా. ఇంకా శ్రావణం కూడా వచ్చేస్తుంది నెక్స్ట్ మంత్. ఆషాఢంలో మాత్రమే దులుపుకోవాలి. ఇంకా స్టార్ట్ అవుతుంది కదా ఆషాఢం కూడా, ఇంకొక 15 రోజులు అయితే స్టార్ట్ అవుద్ది. అందుకే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్గా పెట్టుకోవట్లేదు దులపడం అనేది. ఇంకా మనం ఇల్లు దులపడం స్టార్ట్ చేస్తే మాత్రం నాకైతే మా ఇల్లు అంతా మొత్తం నీట్గా క్లీన్ అయ్యేసరికి ఒక 10 రోజులు అయితే పడుతుంది. ఒక్క రూము దగ్గర దగ్గర ఒక రోజు 2 రోజులు పడుతుందండి. అందుకే ఇంకా మెల్లగా పిల్లల స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్తే నాకు ఇంట్లో ఫ్రీగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళు వెళ్ళే వరకు అయితే బిజీగా ఉంటాయి 8 గంటల వరకు అయితే. ఇంకా వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు అంతా ఇల్లంతా నీట్గా ఉండాలి, లేకపోతే వాళ్ళు దుమ్ము దుమ్ము అవుతారు. మళ్ళీ చదువుకోవడానికి కూడా వాళ్ళకు హోంవర్క్ రాసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. అందుకే పిల్లలు స్కూల్కి పోయిన తర్వాత వాళ్ళు వచ్చేలోపు అయితే కంప్లీట్ చేసుకుంటే నాకు దగ్గర దగ్గర ఒక్క మొత్తం ఇల్లంతా నీట్గా డీప్ క్లీన్ కావడానికి కనీసానికి 10 రోజులైనా పడుతుంది. ఇంకా అందుకే ఇప్పుడైతే స్టార్ట్ చేయట్లేదు, ఇంటికాడ పిల్లలు ఉన్నారు కాబట్టి. చూడండి ఎంత మస్తు ఉడుకుతుందండి ఇంట్లో, మస్తు మబ్బొచ్చింది. ఇంకా బట్టలు అయితే తీద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే మొన్నోసారి ఇట్లనే బట్టలు తీద్దాంలే అని చెప్పి మర్చిపోయేసరికి గాలి అయితే ఫుల్ వచ్చింది విపరీతంగా. ఉన్న మన దండం మీద ఉన్న బట్టలన్నీ కొట్టుకుపోయినాయి. ఇంకో చూడండి తీసేసిన. నాకు ఎందుకో గాలి వచ్చినట్టు ఫీలింగ్ అనిపించింది. అంత అంటే మొత్తం ఉడుకుతుంది, ఇంకా వర్షం వచ్చేస్తుంది ఖచ్చితంగా అని చెప్పేసి వెళ్ళి బట్టలు అయితే తీసేసి వచ్చిన. అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది అక్కడ. ఇంకా దాన్ని చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టుకుంటే కూర అయ్యేలోపు అయితే అన్నం అయిపోతుంది. ఇంకా నేనైతే కూర అయితే స్టార్ట్ చేస్తున్నా. దానికోసం అక్కడ వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నా. నేను కాలీఫ్లవర్ వండితే ఖచ్చితంగా వేడి నీళ్ళలో అయితే ఖచ్చితంగా మళ్ళీ వేస్తానండి. దాన్ని ఉప్పేసి వేడి నీళ్ళలో పెడితే దాంట్లో ఏమన్నా చిన్న చిన్న మన కనబడని పురుగులు ఏమన్నా ఉంటే ఇంకా అవి చచ్చిపోతాయి. అట్లా అని చెప్పి వేడి నీళ్ళలో పెట్టి దాంట్లో కొంచెం ఉప్పేసి మనము ఉల్లిపాయలు అవన్నీ అంటే పచ్చిమిర్చి వేగేంతలోపు మనము చేసుకోవచ్చు. ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే నేను కట్ చేస్తున్నా. ఇందులో నేను కాలీఫ్లవర్లో కానీ వంకాయలో కానీ ఉల్లిగడ్డ వేసుకోనండి, నాకు ఎందుకో నచ్చదు. కొంతమంది వేసుకుంటారు కానీ నాకు ఎందుకో కాలీఫ్లవర్లో క్యాబేజీ అంటే గోపులా క్యాబేజీలో కూడా వేసుకోను నేను సాధారణంగా. ఇంకా పచ్చిమిర్చి అయితే కొంచెము కారమే అనిపించింది కానీ ఈ కర్రీ కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, మరీ కారం లేకుండా ఉంటే తియ్యగా ఉంటుంది. అందుకే నేనైతే కొంచెం మిరపకాయలు ఎక్కువనే వేసుకున్నా. ఇంకా టమాటాలను అయితే నేను ఇక్కడ పొడుగ్గా కట్ చేసుకున్నా అండి. పొడుగ్గా కట్ చేసుకుంటే ఏమైందంటే కొంచెం తొందరగా మెత్తగా ఉడుకుతుంది. మళ్ళీ టమాటాలు కూడా బాగున్నాయండి, ఇవి మంచిగా గుజ్జు గుజ్జు అయిపోయింది నాకు కర్రీలో. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేను ఈ మధ్య వీడియోలను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నా, ఎందుకంటే మనం చూసేది కూడా మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూస్తేనే మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే స్లో వీడియో చూస్తే బోర్ అనిపిస్తుంది కదా. అందుకే ఈ మధ్య నేను నా వీడియోలు మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెడుతున్నా, కొంచెం స్పీడ్గా పెడుతున్నా. అట్లయితే కొంచెం బోర్ కాకుండా ఉంటుంది. ఇంకా చూడండి గ్యాస్ వెనకాల నేను పేపర్లు అంతా అంటించేసిన. మా సార్ అన్నాడు, ఏంది ఆ పేపర్ అట్లా అంటించినావు, చూడడానికి అంత బాగాలేదు కదా, ఇంత మంచిగా చేయించుకొని అంటే మొత్తం టైల్స్ వేయించుకొని మళ్ళీ పేపర్లు వేస్తే మామూలు ఇంట్లో వాళ్ళకి వేసుకున్నట్టే ఉంటుంది కదా అని అన్నాడు. కానీ దానిపైన పడేది సమ్మరు అదంతా ఉంటుంది కదా, మనము కర్రీ వండినప్పుడు ఇదంతా పైకి లేస్తుంది కదా, దానివల్ల దానిపైన అంటే ఫస్ట్ ఏమైందంటే నాకు చిమ్నీ ఉండే కదా మాది, ఆ చిమ్నీ ఏమైంది షాక్ వచ్చిందండి. నేను ఒకసారి ఇట్లనే గోడకు పడ్డ సమరంతా క్లీన్ చేస్తే, క్లీన్ చేసేటప్పుడు నాకు చిమ్నీ ఉన్నప్పుడు అది పాడైంది కొంచెం, అప్పుడు సమరంతా వచ్చిందని నేను గోడంతా క్లీన్ చేస్తే నాకు షాక్ వచ్చింది. అమ్మో ఇదంతా కరెక్ట్ లేదని చెప్పి ఆ చిమ్నీని తీపిచ్చి అంటే రిపేర్కి ఇచ్చేసినాము షాక్ వస్తుందని. ఇక అది వచ్చేలోపు ఈ గోడలకైతే ఇది పెట్టేద్దాము అట్లా అని చెప్పి, ఈ పేపర్లు ఎందుకు పెట్టినావు, మంచి ఏమన్నా ఉంటాయి కదా కవర్స్ లాంటివి ఆర్డర్ ఇచ్చుకొని పెట్టుకోవచ్చు కదా అన్నాడు. ఇక చూడాలి మీషోలో ఏమన్నా మంచిగా ఉంటే అవి పెట్టేస్తాం. ఇక్కడైతే నేను తాలింపుకైతే వేసేసిన పచ్చిమిర్చి ఉన్న కరివేపాకు అయితే వేసిన. ఇంకా పచ్చిమిర్చి మంచిగా వేగేందుకు ఉప్పు అయితే వేసిన. ఉప్పు వేస్తే ఏమైంది, కొంచెం తొందరగా వేగుతాయి అన్నట్టు. ఇంకా నేను వేడి నీళ్ళు పెట్టుకున్నా కదా, అందులో క్యాబేజీలు వేసుకొని కాలీఫ్లవర్ అయితే వేసుకొని కొంచెంసేపు ఉంచినా అండి. ఉంచితే ఏమైందంటే అందులో ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటే చనిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత పసుపు అయితే వేసుకున్న. పసుపు వేసుకున్న వెంటనే మనము ఏ కూరలైనా పసుపు వేసుకున్నాక వెంటనే మనము వేరే కూరలు వేయాలండి. లేకపోతే పసుపు అనేది మాడిపోతే కూర టేస్ట్ అనేది బాగుండదు, అంత టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకే పసుపు వేసుకున్నాక వెంటనే ఏ కర్రీలో అయినా మనం ఏ కూర అయితే వండుతున్నామో ఆ కర్రీ ఆ కూరగాయ వేసుకుంటే బాగుంటుంది, మాడకుండా ఉంటుంది పసుపు. కాలీఫ్లవర్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అట్లా వేయించుకొని దానిపైన టమాటాలు అయితే వేసి ఇంకా మూత పెట్టేసి ఉంచిన అండి. ఇంకా వీడియో అయితే ఎక్కువ తీయలేదు, ఎందుకంటే తల అయితే విపరీతంగా వస్తుంది, మళ్ళీ బాగా చెమటలు వస్తున్నాయండి, ఎందుకో తెలియదు, ఈ తలనొప్పి వల్లనే కావచ్చు. అసలు నిలబడకపోయినా అసలు వంట చేసేటప్పుడే కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు అక్కడ నిలబడడం. అందుకే ఇంకా కూర ఒక టమాటాలు వేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఇంకా వీడియో అయితే అప్పటికే ఆపేసిన, ఎందుకంటే ఇంకా పోయి కొంచెంసేపు పడుకుందామని చెప్పేసి ఆ టమాటాలు వేసి మూత పెట్టేసి అయితే వెళ్ళిపోయినా అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి వీడియో. వీడియో అయితే చివరి వరకు చూసిన వాళ్ళకి thank you అండి. చూసి అలాగే వెళ్ళకుండా ఒక లైక్ చేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఈ ఛానల్లో ఉంటూ ఉంటాయి. ఓకే అండి, thank you.